వికారాబాద్ జిల్లా దామగుండం అడవిలో సుమారు 3000 ఎకరాల్లో నేవీ రాడార్ స్టేషన్ ఏర్పాటు చేయనున్నారు. దామగుండం అడవిలో నేవీ రాడార్ స్టేషన్ ఏర్పాటు చేసే వన్యప్రాణులకు, వృక్ష సంపదకు తీరని నష్టం జరుగుతుందని, నేవీ రాడార్ స్టేషన్ నుంచి తీవ్రమైన రేడియేషన్ సమస్యలు ఏర్పడతాయని, స్వచ్ఛమైన వాతావరణం కలిగి ఉన్న వికారాబాద్ ప్రాంతాన్ని అభివృద్ధి పేరుతో నాశనం చేయకూడదని, అడవిలోని ప్రతి చెట్టును కాపాడుకుంటామని దామగుండం అడవి చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు, దామగుండం అడవి సంరక్షణ సమితి సభ్యులు నేవీ రాడార్ స్టేషన్ ఏర్పాటును వ్యతిరేకిస్తున్నారు. గత 15 రోజులుగా గుర్తు తెలియని దుండగులు అడవిలో నిప్పు పెట్టి వేలకు పైగా చెట్లను నాశనం చేసి అడవి మొత్తం బూడిద చేస్తున్నారు. అటవీ శాఖ అధికారులు వెంటనే స్పందించి దామగుండం అడవిని కాపాడాలని చుట్టుపక్కల గ్రామస్తులు, దామగుండం ఆలయ సభ్యులు కోరుతున్నారు.
ఈరోజు మీ అందరినీ కలవడానికి, మిమ్మల్ని పిలవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, లాస్ట్ 10-15 రోజుల నుంచి ఫారెస్ట్లో ఫైర్ అవుతుందని తెలుసు. నేను ఒక 4-5 సార్లు విజిట్ చేయడం జరిగింది. కానీ ఎక్కడ ఎవరు పెడుతున్నారు ఏంటన్నది ఎవిడెన్స్ లేదు. సో అందుకోసం ఈరోజు మిమ్మల్ని అందరినీ పిలవడం జరిగింది. సో మీరు అందరు కూడా చూశారు, దగ్గర దగ్గర వందల ఎకరాల్లో ఫారెస్ట్ మండుతున్నా ఎవరికి పొగ కనపడలేదు, ఎవరు రిపోర్ట్ చేయలేదు, ఫైర్ ఇంజిన్స్ రాలేదు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ రెస్పాండ్ కాలేదు. నిన్న కూడా మేము ఒక కంప్లైంట్ రైజ్ చేయడం జరిగింది ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి, ఇలా ఫారెస్ట్లో ఫైర్స్ అవుతున్నాయి, లోకలైట్స్ చూస్తున్నారు కానీ రెస్పాన్స్ ఏం లేదని. బట్ ఇప్పుడు ఇంతకుముందే ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక లోకలైట్తో మాట్లాడుతుంటే ఆయన చెప్పేది ఏంటంటే, ఆయన 2 రోజుల నుంచి ఇక్కడే ఉన్నాడు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తున్నారు, పడుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు పొద్దున్న లేచని. సో దానివల్ల ఫారెస్ట్ ఫైర్స్ ఆగవు. ఇప్పుడు ఈ రాడార్ స్టేషను ఫారెస్ట్లో ఎందుకు పెట్టాలి అని మనం పోరాడుతున్న సమయంలో ఈ చెట్లు కొట్టేస్తే పర్యావరణ సమతుల్యత పోతుందని మనం మాట్లాడుతున్న ఈ తరుణంలో ఈ ఫారెస్ట్ ఫైర్స్ వల్ల, ఈ మంట నుంచి వచ్చే పొగ వల్ల కూడా ఇంకా పొల్యూషన్ పెరిగే ఛాన్స్ ఉంది. ఎందుకు జరుగుతున్నాయి, ఏం జరుగుతున్నాయి అని పక్కన పెట్టి స్టేట్ గవర్నమెంట్ డిసైడ్ చేసింది ఈ ల్యాండ్ ఇద్దామని. దీనికి అనుగుణంగా మేము కోర్టులో, హైకోర్టులో కొట్లాడుతున్నాం. నెక్స్ట్ ఎన్జిటి కానీ సుప్రీంకోర్టులో కొట్లాడడానికి రెడీ అవుతున్న తరుణంలో ఏవైతే ఈ లాస్ట్ 10-15 రోజుల నుంచి జరుగుతున్నాయో వీటిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే చెట్లు కొట్టడం అన్నది నెక్స్ట్ స్టేజ్లో వస్తుందేమో. ఈ ఫారెస్ట్ ఫైర్ వల్ల 10-15 ఎకరాలు మినిమం రోజుకి గంటకి ఆహుతి అయిపోతుంటే ఆ స్కేల్లో చూసుకున్నప్పుడు యానిమల్ షెల్టర్స్ కానీ, ఇప్పుడు మీరు చూశారు కూడా పాము పుట్టలు ఎన్ని తగలబడిపోయినాయో, పక్షి గూళ్ళు, జంతువులు ఎన్ని తగలబడిపోయినాయో, బోన్స్ తప్ప మనకి అవి దొరికే పరిస్థితి లేదు. సో మా డిమాండ్ అల్లో ఒకటే, కోర్టులో కేసు నడుస్తోంది, governments are doing their job. ఇప్పుడు ఎవరైతే దీనికి కారణమై ఇన్ని వందల ఎకరాల్లో ఈ ల్యాండ్ని తగలబెడుతున్నారో, ఫారెస్ట్ని తగలబెడుతున్నారో వాళ్ళ మీద తత్వరమే యాక్షన్ తీసుకుని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా ఇమీడియట్గా స్పందించాలి. లేకపోతే దీన్ని ఎస్కలేట్ చేసే పనిలో కూడా ఉన్నాం. మేము ఇచ్చిన కంప్లైంట్లో కూడా క్లియర్గా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ చెప్పాము, ఇది రిటర్న్ కంప్లైంట్ కింద మీరు తీసుకోండి, రేపొద్దున అవసరం అయితే దీన్ని కోర్టుకు కూడా తీసుకెళ్లే దాంట్లో ఉన్నాం.
Okay, మీ పేరు?
thank you. నా పేరు
దొరుకుతున్నాయి పందులు, లేళ్ళు, అన్ని కుందేళ్ళు. మేము ఇగో రాత్రి 12 అయింది, ఈడ బయటికి వెళ్ళిన నేను వచ్చి ఇట్లా వెళ్ళి మేస్తున్నాయి. తలుపు తీయంగానే ఓ అనుకుంటూ కూర్చున్నాయి. నేను 4 రోజుల నుంచి ఇక్కడనే ఉంటున్నాను. నైట్ ఇవాళ పోదామని అనుకున్నాము, అన్నదానం పెట్టి వంటలు చేస్తున్నారు, పోవాలని. మంచి కాలుష్యం. ఇగో ఈ వేల ఇప్పుడు రోజుకు 10-20 బండ్లు వస్తాయి సాములు.
మీద దేశద్రోహం కేసు పెడితే ఎట్లా దేశద్రోహం పెట్టాలి మీరు? మీరు ముందుగానే మాకు వచ్చి, మాకు అవసరం లేదు, నిపుణులకు ముందే చెప్పండి. మీరు విఎల్ఎఫ్ పెడుతున్నారా, ఈఎల్ఎఫ్ పెడుతున్నారా అని మీరు క్లారిటీ అండి ముందుగానే. ఏమీ మాట చెప్పేసి దేశద్రోహం ఏంటి? మీరు ఒకటి అర్థం చేసుకోండి. ఇప్పుడు దీనికి ముందే ఇదే ప్రాజెక్ట్ ఎక్స్ట్రీమ్లీ లో ఫ్రీక్వెన్సీ అమెరికాలో మిచిగన్, విస్కాన్సిన్లో పెట్టినప్పుడు అక్కడ ఉన్న ప్రజలకు రోగాలు స్టార్ట్ అయిన తర్వాత ఆ ప్రాజెక్ట్ అక్కడ తీసేసి అమెరికన్ ప్రభుత్వం కొన్ని వేల కోటి రూపాయలు ఖర్చు చేసిన ప్రాజెక్ట్ అక్కడ నుంచి తీసేసి ఆ అమెరికన్ ప్రజలకు మీద ఉన్న దయా కరుణ మన ప్రభుత్వం మన మీద ఎందుకు చూపిస్తలేదు? ఏమేమి చెప్పేసి దేశ భద్రత కాదా, డిఫెన్స్ కాదా అని అడుగుతున్నా. అవును, కావాలి మనకు. ఇదేదో ఎడారిలో లేకపోతే ఏదో దీవులు పెట్టాలి. ఈ ప్రజల మధ్యంలో పెట్టేసి ఈ యుద్ధం వచ్చిన సమయంలో ఇదే సేఫ్ జోన్ అని చెప్పేసి ఇక్కడ ఫైట్ చేయడానికి ఎవరెవరు ఉన్నారు? పొలిటికల్ లీడర్ వాళ్ళు వస్తారా, ఏమీ వస్తారా? ఈ యుద్ధం నడుస్తున్న సమయంలో మనకు సెక్యూరిటీ ఎక్కడ కావాలి? సైన్యం నుంచి కావాలి. ప్రజల్ని అడ్డు పెట్టుకుంటూ ఈ బాహుబలి సినిమా చూపిస్తున్నట్లే ప్రజల్ని అడ్డు పెట్టుకుంటున్న ఈ సెక్యూరిటీ జోన్ చెప్తున్న కూడా ఫూలిష్నెస్. ముందుగానే వీళ్ళు ఏం చెప్తుండే, ఆ నేవీ వాళ్ళు కూడా పచ్చి అబద్ధం చెప్తున్నారు. వాళ్ళు కూడా నిజం చెప్తలేరు. వాళ్ళు చెప్తున్నది ఏమి? ఫస్ట్ విఎల్ఎఫ్కి, వెరీ లో ఫ్రీక్వెన్సీకి పర్మిషన్ కావాలని చెప్తున్నది. హైకోర్టు నుంచే ఉత్తర్వు వాళ్ళకు పర్మిషన్ ఏమి వచ్చేసింది?